Tollywood star hero stylish star Allu Arjun ఇటీవలే అరెస్ట్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ వ్యవహారం తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా దేశవ్యాప్త ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయిన విషయం తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా ఉన్న allu arjun అభిమానులు కూడా ఈ అరెస్ట్ని ఖండించిన విషయం తెలిసిందే. మరోవైపు జైలు నుంచి విడుదలయ్యాక నేరుగా Tollywood senior hero megastar Chiranjeevi గారి ఇంటికి చేరుకున్నారు స్టైలిష్ స్టార్ allu arjun. ఆయన కుటుంబ సభ్యులు కూడా మెగాస్టార్ చిరంజీవి గారింటికి గత ఆదివారం చేరుకున్న విషయం తెలిసిందే. ఇక మెగాస్టార్ ఇంట్లో దాదాపు గంటన్నర సేపు గడిపిన allu arjun చిరంజీవి గారి ఫ్యామిలీతో కలిసి లంచ్ చేశారు. అయితే ఈ విషయంపై ఇప్పటికే allu arjun గారు తాజాగా స్పందించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన మాట్లాడుతూ, నాకు తెలియకుండా ఒక తప్పు జరిగిపోయింది, కానీ దానికి నేనొక్కనే బాధ్యుని కాదు కదా. ఇకపోతే ఈ విషయంపై నేను ఇంకా ఏం మాట్లాడలేను, నన్ను క్షమించండి అందరూ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట allu arjun గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు stylish star Allu Arjun megastar Chiranjeevi గారింటికి వెళ్ళిన వీడియోలు నెట్టింట్లో వైరల్ అయిన విషయం తెలిసిందే. ఆ పిక్ కూడా వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇక చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. ఈ సినిమా మొదట సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా పడిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా వచ్చేడాది సమ్మర్కి రిలీజ్ కానుంది. మేలో ఈ సినిమాను రిలీజ్ చేయాలని మేకర్స్ భావిస్తూ ఉన్నారట. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది.